Aarudhra agriculture YouTube channel స్వాగతం. ఈ వీడియోలో రైతులు అనేక రకాల గ్రోత్ ప్రమోటర్స్ని, తర్వాత acids, humic acid, fulvic acid, gibberellic acid, ఇలాంటి యాసిడ్స్ అనేవి వాడుతుంటారు అనమాట. వీటిని వాడేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనకి ఏది అవసరం, ఏ అది ఏది ఉంటే ఈ పని చేస్తాయి అనే విషయాన్ని ఇక్కడ తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. ఇక్కడ మనం చూసినట్టయితే ఈ acids humic acid, amino acid, fulvic acid, gibberellic acid, ఇట్లా ఈ యాసిడ్స్ అనేవి అయితే మనం వాడుతుంటాం. ఏంటంటే గ్రోత్ కోసం, దాన్ని పొలం బాగా పెరగాలి, దుబ్బు రావాలి ఇట్లా అని చెప్పినని మనం వాడుతుంటాం. కానీ ఇవి మనకు పనిచేయాలంటే మన భూమిలో తప్పకుండా ఇవి ఉండాలన్నమాట. Potash, zinc, sulphur, calcium, iron, magnesium, ఇలా ఈ ఈ ఐదు రకాల పోషకాలు మనం ఎటు ఏంటంటే మనం ఫాస్ఫేట్ అంటే పిండి అవి వేస్తాం, ఫాస్ఫేట్ అది వేస్తాం, డిఏపి ఇవి వేస్తాం. కానీ మనం పొటాషు చాలా తక్కువ మంది వేస్తారు. ఇంకా తర్వాత జింకు కొంతమంది వేస్తారు. ఈ సల్ఫర్, కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ ఇవి అనేది చాలా తక్కువ మంది వాడతారు. ఇవి వీటిని వాడకుండా మనం వీటిని వాడినప్పుడు మనకు పెద్దగా ప్రయోజనం అనేది ఉండదన్నమాట. ఎందుకు అని అంటే ఇవి ఇవి ఏంటంటే ఈ యాసిడ్స్ అనేవి మొక్కకు మనకు ఆకలిని మనం అన్నం ఆకలి అయ్యేటందుకు మనం ట్యాబ్లెట్ వేసుకొని మనం ఏం తినకపోతే ఎలాంటి ప్రయోజనం ఉంటుందో ఇది ఇక్కడ కూడా అంతేనమాట. ఈ యాసిడ్స్ అనేవి ఏంటంటే మొక్కను తీసుకునే ఇవన్నీ ఈ పోషకాలన్నీ తీసుకునే విధంగా ఈ యాసిడ్స్ అనేవి చేస్తాయి అన్నమాట. అయితే మనం ఏం చేస్తాం, ఇవన్నీ వేయము, కానీ ఇవి మాత్రం వేస్తాం అన్నమాట. ఇవి ఏంటంటే ఇవి రకరకాల కంపెనీలు రకరకాల పేర్లతోటి ఇలా కొన్ని మే మెయింటైన్ చేస్తూ వాళ్ళు ఆ రేట్లు కూడా రకరకాలుగా ఉంటాయి అన్నమాట. దానివల్ల ఏమవుతుందని అంటే మీరు వేసింది అది వృధాగా పోద్ది అనమాట, అది ఏమీ పని చేయదు. కొన్ని మా చేసినట్టు మీకు అనిపిస్తుంది. కానీ ఇంకోటి ఏంటంటే మనం ఇవి లేకుండా మనం ఎప్పుడైతే వీటిని వాడతామో వీటిని వాడినప్పుడు మనకు రావాల్సిన ప్రయోజనం అనేది రాదనమాట. ఈ హ్యూమిక్ యాసిడ్ వీటి వల్ల ఏమైందంటే ఆ చేను గ్రోత్ వచ్చినట్టు, నలుపు వచ్చినట్టుగా, నల్లగైనట్టుగా అనిపించినా కూడా మన తీర పంట వచ్చినప్పుడు దాన్ని వెన్ను వేసేటప్పుడు, గింజలు ఏర్పడేటప్పుడు, పాలు పోసుకునేటప్పుడు మనకు ఏదైతే దిగుబడి రావాల్సిన దిగుబడి ఏదైతుందో అది రాదు. మన కంటికి ఇంపుగా చేను మాత్రమే కనిపిస్తుంది అనమాట. ఎప్పుడైతే ఇవి కూడా మన చేలో అన్నీ ఉంటాయో వీటిని కూడా మొక్క ఈ తీసుకునేటట్టుగా ఇవి చేస్తాయి కాబట్టి అప్పుడు ఆ దిగుబడులు అనేవి మనకు రావాల్సిన విధంగా ఎన్ను అవి ఏర్పడాల్సిన విధంగా ఏర్పడి మన దిగుబడులు అనేవి పెరగడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ కంపెనీలు ఏంటంటే రకరకాల కంపెనీలు రకరకాలుగా మనని ఏంటంటే ట్రాప్ చేస్తాయి అన్నమాట.
ఇక్కడ మనకు కొన్నింటిని మనం చూపిస్తున్నాను నేను ఎగ్జాంపుల్గా. ఇక్కడ దీంట్లో చూసుకున్నట్టయితే ఈ మనకి ఇక్కడ ఏమైతుంది, ఇది గ్రోత్ రెగ్యులేటర్గా పనిచేస్తుంది. ఇక్కడ దీని మీద ఏంటంటే జిబ్రాలిక్ యాసిడ్ గ్రోత్ రెగ్యులేటర్ అని చెప్పి దీని మీద ఉందన్నమాట. ఇప్పుడు అంటే ఒక దాన్ని ఎంత పెరగాలో ఎంత పెరగొద్దో మనకు దీన్ని ఎక్కువ వాడినట్టయితే అది ఎక్కువ పెరుగుతుంది, తక్కువ వాడితే తక్కువ పెరుగుతుంది. అంటే ఈ జిబ్రాలిక్ యాసిడ్ అనేది చేను పెరిగేటందుకు మాత్రమే ఉపయోగపడుతుంది, ఇంకొక పని చేయదు. అదే ఇప్పుడు దీంట్లో చూసినట్టయితే మనకు దీంట్లో రకరకాల ఇప్పుడు ఐరన్, మెగ్నీషియం, సల్ఫరు, మాల్దినము ఇవన్నీ ఉన్నాయన్నమాట. అంటే ఇది గ్రోత్ ప్రమోటర్ లాగా పనిచేస్తుంది. అంటే ఈ ఇవి దీంట్లో ఈ మళ్ళీ హ్యూమిక్ యాసిడ్ ఇవి కూడా కాంబినేషన్ ఉన్నప్పుడు ఇది మనకు మంచిగా పనిచేస్తుంది అనమాట. అట్లా కాకుండా దీంట్లో ఇప్పుడు ఐరన్, మెగ్నీషియం, సల్ఫర్ ఇవన్నీ మనకు చూపించుడు, మాల్దినం ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి. ఇవి ఉండి మనకు ఈ అమైనో యాసిడ్, హ్యూమిక్ యాసిడ్ ఇప్పుడు దీంట్లో చూస్తే ఏముంది మనకు అమైనో యాసిడ్ దీంట్లో తర్వాత పొటాషియము, ఫుల్విక్ యాసిడ్ మాత్రమే చూపించాడు. అంటే దీంట్లో కొన్ని రకాలు ఒక్కొక్క దాంట్లో కొన్ని ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు దీంట్లో చూస్తే ఏముంది, సీవీడు తర్వాత హ్యూమిక్ యాసిడ్ ఉంది, వేరే ఇంకా వేరే చూపించట్లేదు. అంటే ఒక్కొక్క కంపెనీ మనకు ఈ విధంగా కొన్ని రకాలనే మెయింటైన్ చేస్తే అన్ని రకాలను మెయింటైన్ చేయవు. దీనివల్ల ఏమవుతుందంటే మనం వాడేటప్పుడు మనకు అవసరమైన దాని మొక్కకు అవసరమైన ఏమైతే ఉన్నాయో ఇవన్నీ ఇప్పుడు ఐరన్, మెగ్నీషియం, సల్ఫర్, బోరాన్ వీటితో పాటు దీంట్లో హ్యూమిక్ యాసిడ్, ఫుల్విక్ యాసిడ్ ఈ యాసిడ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మనం చూసి దాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. ఇక్కడ మనకు ఎక్కువ మనకు అమైనో యాసిడ్ ఒకటి, అమైనో యాసిడ్ ఒకటి, హ్యూమిక్ యాసిడ్ ఒకటి మనకి ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అనమాట. తర్వాత సీవీడ్, ఈ ఈ మూడు ఉన్నాయి మనం ఎక్కువ కంపల్సరీ దాంట్లో ఉన్నాయి చూసుకోవాలి. Humic acid, amino acid, seaweed ఉన్నాయి తీసుకొని తా వాటితో పాటు మనం ఇవి కూడా మన చేలో మనం ఉండేటట్టు వాడుకొని చూ వాడుకోవాలన్నమాట. ఇవి కూడా వాడుకోవటం వల్ల మనకు రావాల్సిన ప్రయోజనం అనేది వస్తుంది ఇవి వాడినప్పుడు, లేకపోతే నీకు ఎటువంటి ప్రయోజనం ఉండదన్నమాట. ఇక్కడ చూస్తున్నట్టయితే సీడు అంటే ఇత్తనాలు అమ్మే ప్రతి షాప్ దగ్గర కూడా ఇట్లా ఒక మనకు రైతులకు అవగాహన అనేది ఒకటి ఇక్కడ పెట్టడం జరిగిందనమాట. వాళ్ళ విత్తనాల కంపెనీలు చెప్పడం ఏంటంటే ఈసారి చలి ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు వేసిన నాటు వేసిన నెల రోజులకే మొక్కలు పొట్టకొచ్చే అవకాశం ఉంది, కేలీలు వెళ్తాయి, కాబట్టి మీరు మీరు వ్యవసాయ శాఖ నుంచి తగిన సూచనలు తీసుకోగలరు అని చెప్పినని ఇక్కడ మనకు సూచించడం జరిగిందనమాట. కారణం ఏంటంటే అంటే వీళ్ళు యాజమాన్య పద్ధతులు మీరు పాటించాలి, వారి వ్యవసాయ శాఖ వారిని సలహాలు తీసుకొని అని చెప్పిన అన్నది. అంటే వీళ్ళు చెప్పే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మనం మనం చెప్పుకునేవి అయితే ఉన్నాయో ఈ హ్యూమిక్ యాసిడ్, తర్వాత fulvic acid, amino acid, seaweed, ఇవి వీటితో పాటు మనం ఈ జింకు, సల్ఫర్, మెగ్నీషియం, ఐరన్, boron అని ఈ ద్వితీయ పోషకాలైన ఈ ఆరు పోషకాలు ఇవి కూడా మనం వాడుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. ఆ విధంగా మనం చేయనట్టయితే ఈ చేను అనేది నిలబడిపోతుందన్నమాట. ఈ చేను నాటు వేసి దాదాపు ఇరవై రోజులు అవుతుంది, మనకు పెద్దగా గ్రోత్ అనేది కనిపించట్లేదు అనమాట దీంట్లో. ఇక్కడ దీన్ని బట్టి మనకు ఏంటంటే ఈ చల్లటి వాతావరణం, చలి వాతావరణం ఎక్కువ ఉండటం వల్ల ఈ మొక్క ఆహారాన్ని అనేది తీసుకోలేదు. ఎండ అనేది లేకపోవటం వల్ల, సరిగా ఎక్కువసేపు అంటే ఎక్కువ టైం ఎండ లేకపోవటం వల్ల ఈ ప్రోటీన్ అనేది కూడా తయారు కాక, మొక్కకు కావాల్సిన ఆహారం తయారు కాక మనకి ఈ ఆకులలో ఈ రంగులు మారిపోవటం, ఎదుగుదల లేక నిలబోతుంది. ఏంటంటే రోజులు గడుస్తుంటే ఏమవుతుందంటే ఇంక మొక్క దాన్ని ఈ అది ప్రీ మెచ్యూరిటీకి సిద్ధమవుతుంది అనమాట. అంటే అది ముందే దాన్ని ఆ పొట్టకు వచ్చేటందుకు అది తయారవుతుంటుంది అనమాట. అందుకని ఏంటంటే మనం తప్పనిసరిగా మనం ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్నట్టే వీటిని రెండు సార్లు మనం తప్పనిసరిగా వాడుకోవాల్సిన అవసరం ఉందన్నమాట ఈ సీజన్లో. ఒకటి నాటు వేసిన పది పదిహేను రోజులు అప్పుడే వేసుకోవాలి వీటిని. తర్వాత రెండోసారి పైనుంచి స్ప్రే కూడా చేసుకోవాలన్నమాట. మనము దుబ్బు గుళికలు అనేది వాడుతున్నాం. అవి వాడేటప్పుడు ఈ మనం జింకు, ఐరన్, మెగ్నీషియం, సల్ఫర్ ఇవి వీటితో పాటు ఇవి కూడా దానికి సీవీడు, తర్వాత హ్యూమిక్ యాసిడ్, అమైనో యాసిడ్ ఇవి కూడా ఉన్నాయి ఉన్నాయి కూడా దీంట్లో కలిపి వేసుకోవటం వల్ల మనకు ఈ ఎదుగుదల అనేది ఆగిపోవడం అనేది జరగదన్నమాట. ఏంటంటే ఎండల నుంచి తయారు చేసుకోవాల్సిన పదార్థాలు ఆ ఎండ లేకపోవడం వల్ల మొక్క ఎదుగుదల ఆగిపోతుంది. కాబట్టి మనం దాన్ని సప్లిమెంటరీ అనేది ఇచ్చినప్పుడు ఆ మొక్క గ్రోత్ అనేది అది ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. లేకపోతే చేను ఎన్ని రోజులు చూసినా కూడా మనకు అదే విధంగా ఉంది. ఈ డ్రమ్ సీడ్ వేసుకున్నా చల్లుకున్నా వాటిల్లో కూడా మనకు ఏదైనా సరే ఇదే పరిస్థితి ఉంటుందన్నమాట. దీనికి ఏంటంటే ఒకేసారి ఒకేసారి కాకుండా మనం విడతల వారీగా మనం ఈ ఆ ఫెర్టిలైజర్ అనేది ఇవ్వటం చాలా ముఖ్యమైన. యూరియాని అడ్డగోలు వేసినట్టయితే ఒకేసారి కుప్పనిచ్చినట్టయితే ఇంకా నీకు చేను ఎర్రగా అయిపోయేటందుకు అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఇది గమనించి మీరు ఏంటంటే దీన్ని మనం ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకునే అన్నీ కూడా వీటి రెండు సార్లు కనీసం వాడుకొని మనం ఈ ప్రీ మెచ్యూరిటీ నుంచి అంటే పొట్టకు రాకుండా కేలు రాకుండా చూసుకునేదానికి అవి వాడినట్టయితే తప్పకుండా చాలా వరకు మనం మొక్కని కాపాడుకునేందుకు అవకాశం ఉంటుంది అన్నమాట. ఎందుకంటే కొన్ని వెరైటీలలో ఈ సమస్య అనేది ఎక్కువ ఉంటుంది, కొన్ని వెరైటీలు ఏంటంటే కొంచెం దాన్ని తట్టుకునే శక్తి దానికి ఉంటుంది అనమాట. ఈ సన్న రకాలు, ఈ అతి సన్న రకాలు చింటూ లాంటి వెరైటీలు ఏవైతే ఉంటాయో అవి ఇంకా ఈ సమస్యకు వాటికి ఎక్కువ ఈ చలికి వాటికి ఎక్కువ లోన్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి వాటికి తప్పనిసరిగా మనం ఈ హ్యూమిక్ యాసిడ్ ఇవి ఇలాంటి Amino acid, fulvic acid, nutrients తప్పనిసరిగా వాడి మనం ఈ ఎమ్మటే నాటేసిన వెంబటే ఇప్పుడు వ్యవసాయ వాళ్ళు చెప్పినట్టుగా ఆ ఎమ్మటే పొట్టకు రాకుండా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. వీటిని రెండుసార్లు స్ప్రే చేసుకోవటం, సరైన మోతాదులో మనం జింకు వీటిని కూడా వేసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటా. మీ ఆరుద్ర. నమస్కారం.